హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒక అప్డేట్తో పాటు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య టెస్ట్ మ్యాచెస్ జరుగుతున్నాయి కదా, జరగబోతున్నాయి కదా. అయితే దీంట్లో భాగంగా టెస్ట్ అండ్ టీ ట్వంటీస్లో ఉన్న నేపథ్యంలో India versus Bangladesh, Bangladesh is boycott అని సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఎందుకంటే హిందువుల పైన హింసాత్మక ఘటనలు, దాడులు జరుగుతున్న నేపథ్యంలో బంగ్లాదేశ్ ఇండియాకి రావద్దని కోరుకుంటుంది. మరి దీనిపై బీసీసీఐ కానీ ఐసీసీ కానీ ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఒకవేళ ఇది జరగకుండా ఉంటే మాత్రం చాలా మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. జరిగితే మాత్రం ఏమో వేరే విధంగా ఉంటుంది. కానీ ఇది జస్ట్ టాక్ మాత్రమే, ఇది అఫీషియల్ కాదు. అండ్ అప్డేట్ ఏంటంటే గైస్, Moeen Ali రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇదివరకే టెస్ట్ క్రికెట్కి టూ టైమ్స్ రిటైర్మెంట్ ప్రకటించి వెనక్కి తీసుకున్న విషయం మనందరికి తెలిసిందే. సో ఇప్పుడు మాత్రం వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదని చెప్పేస్తూ, యంగ్స్టర్స్కి ఛాయిస్ ఇవ్వాలని భావిస్తూ Moeen Ali ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు 68 test matches, 138 ODIs, 92 T20s అయితే ఆడటం జరిగింది. ఆయా ఫార్మాట్లో 300 and, sorry, 3094 and 2355 and 1014 runs అయితే చేయడం జరిగింది. మూడు ఫార్మాట్లలో కలిసి మొత్తంగా 6600 పరుగులు అయితే కంప్లీట్గా చేశాడు. అండ్ మూడు ఫార్మాట్లలో కలుపుకొని 254 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ప్రపంచవ్యాప్తంగా జరగబోయే ఫ్రాంచైజ్ లీగ్స్కి అయితే ఆడతానని స్పష్టం చేశాడు. కానీ ఫిట్నెస్ లేక అయితే కాదు, ఫిట్నెస్ ఉంది. నేను ఇప్పటికీ ఆడాలనుకుంటే ఇంగ్లాండ్కి ఆడవచ్చు, కానీ ఈసారి వెనక్కి తీసుకునే ప్రసక్తి లేదని చెప్పకనే చెప్పేశాడు. ఇప్పటి వరకు తనకి స్పందించిన వాళ్ళందరికీ thanks కూడా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.